జై భీమ్. ఈరోజు ఆళ్లగడ్డ బార్ అసోసియేషన్లోకి వచ్చాము. సీనియర్ న్యాయవాదులు అయితేమి, జూనియర్ న్యాయవాదులు అయితేమి, రాబోయే జూనియర్ న్యాయవాదులకు ఒక భరోసాగా న్యాయవాదుల దినోత్సవ సందర్భంగా ప్రజలకు ప్రజలకు కక్షిదారులకు వారికి వచ్చే సమస్యల బట్టి న్యాయవాదులు అందరూ మేము భరోసాగా ఉంటామంటున్నాము. రాజకీయ నాయకులకైతేనేమి, పోలీస్ వారికైతేనేమి, రెవెన్యూ అధికారులకైతేమి, వారు ప్రజలకు చేస్తున్న నిర్లక్ష్యాన్ని, లంచగొండితనాన్ని మేము నిర్మూలించాలని భరోసాగా న్యాయవాదులు అందరం ఇక్కడ మీ ముక్త కంఠంతో ప్రజలకు కక్షిదారులకు భరోసాగా ఉంటున్నామని న్యాయవాద న్యాయవాదుల దినోత్సవ సందర్భంగా తెలుపుతున్నాము. పోలీసు వారు చేస్తున్న నిర్లక్ష్యం అయితేమి, రెవెన్యూ ఆఫీసులో పేద ప్రజలకు కక్షిదారులకు వస్తున్న వాళ్ళ ఆన్లైన్ విషయంలో నిర్లక్ష్యం అయితేనేమి, వాళ్ళ లంచగొండితనం ఏమి అరికట్టాలని మేము మేము ఈరోజు న్యాయవాద దినోత్సవంగా మీకు అందరికీ తెలుపుతున్నాము. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని, అతి గొప్ప రాజ్యాంగాన్ని భారతదేశానికి మనకు ఇచ్చాడు. ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద గుర్తింపు మన రాజ్యాంగానికి. కాబట్టి ప్రజలు, కక్షిదారులు మీకేమైనా జరిగిన సమస్యలపై నిర్లక్ష్యంగాని ఏదైనా ఉంటే ఏ న్యాయవాది అయినా సరే నల్ల కోటు వేసుకున్న ప్రతి ఒక్కరిని వాళ్ళు సోషల్ ఇంజనీర్స్ అంటారు. వాళ్ళు వచ్చి ఆశ్రయించి అధికారులు నిర్లక్ష్యంగా ఉన్న అధికారులపై బుద్ధి చెప్దామని అందరం కలిసి ముక్తకంఠంతో చెప్తున్నాం. జై భీమ్.
జై భీమ్.